అంటే మనం చాలామంది జనాలను చూసే ఉంటాము, రోడ్డు పక్కన ఒంటరిగా ఏదో ఒక చిన్న చెట్టు కిందనో చిన్న పాకలాగో చిన్న రేకుల్లాగా వేసుకొని చాలామంది జనాలే మనకు నివసిస్తూ ఉంటారు. కానీ అరుదుగా కొంతమంది మనకు కనిపిస్తూ ఉంటారు అనమాట. నాకు తెలిసిన ఒక ఆమె ఉన్నారు, చాలా రోజుల నుంచి చూస్తున్నాను. మేబీ ఇంకెవరైనా బంధువులు ఉన్నారేమో, ఆవిడకి తోడు ఎవరైనా ఉన్నారేమో అనుకున్నాను. కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తున్నారు సింగిల్గానే ఉంటుంది, ఎవరి దగ్గరికి కూడా వెళ్ళి ఉత్తినే ఏది ఇలా దానం ఏదైనా హెల్ప్ అడగడం కానీ అలాంటివి ఏవి చేయదంట. ఆవిడ ఏదైనా కష్టపడి వచ్చిన డబ్బులతోనే ఆ పూటకి కడుపు నింపుకుంటుంది తప్ప ఎవరిని కూడా చేజార్చి ఒక రూపాయి కూడా అడగదు. ఆవిడ ఎవరో కాదు, ఇదిగో నా వెనకతలు ఉన్నారనమాట. ఈమె పేరు లక్ష్మి. అమ్మ, ఆవిడకి ఎవరైనా ఉన్నారా లేదా అనేది నేను చెప్పడం కాదు, ఆవిడ నోటి నుంచి కూడా అడిగి తెలుసుకుందాం.
కూతురు ఉందమ్మా, ఆవిడ బతుకు బాగలేదు, ఆవిడ మట్టుకు ఆవిడ ఉంది. చూడు, నేను అబద్ధం ఆడినందుకు అందరికీ తెలుసు. దేవుడు నన్ను తీసుకెళ్ళిపోతున్నాడు.
ఆడకు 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 ఆడకు.
ఎందుకమ్మా ఈ రోడ్డు మీద బాధపడ్డమమ్మా, ఈ దోమల్లోనే ఇలాగ అయిపోయాను. అయ్యా భగవంతుడా అని దండం పెడుతూ
సో అదనమాట పరిస్థితి. ఇప్పుడు ఉండటమే ఇదే, వర్షం గట్టా వచ్చినా ఇక్కడే ఉండాలి.
ఇక్కడే ఉంటానమ్మా, అందరికీ తెలుసు. ఇలా సీపుర్లు ఉన్నాయమ్మా,
ఈ లోపల ఏమున్నాయి చూపించు. ఈవిడ వ్యాపారం ఏంటంటే చీపుర్లు అమ్ముకుంటుంది అనమాట.
రోజు బేరం ఉండదమ్మా. ఇగో నా బా
చీపుర్లు అమ్ముకుంటుంది, వచ్చిన డబ్బులతో రోజు చీపుర్లు ఎవరు కొంటారు చెప్పండి. ఈవిడ మళ్ళీ ఆవిడన్న పర్సనాలిటీ చూసారా, అవి నెత్తి మీద పెట్టుకొని చీపుర్లు అమ్ముకొని ఎవరైనా కొనే వాళ్ళు కొంటే ఆ చీపుర్లు కూడా ఆవిడ కొని తెచ్చుకోవాలి. రోజంతా ఎండలో వెళ్ళి తిరిగి వచ్చి అమ్ముకుంటే ఆ చీపుర్లో లాభం 10 రూపాయలు 5 రూపాయలు లాభం వస్తే ఆ లాభంతో మాత్రమే ఈవిడ భోజనం చేయాలన్నమాట. ఎందుకమ్మా నీకు గవర్నమెంట్ పెన్షన్ అది రాలేదా?
ఏట్లేదమ్మా.
ఏం అప్లై చేయలేదా మీరు?
చేశాను, ఆధార్ కార్డులో 55 ఉంది, రాయలేదు.
అరే అరే వద్దులే అమ్మా.
చూపించమంటే చూపిస్తాను.
ఏవి నాకు 2 చీపుర్లు కొనడానికి వచ్చాను నేను, మంచి చీపుర్లు నీ చేత్తో.
పట్టుకెళ్ళండి అమ్మా, డబ్బులు ఏమొద్దు
ఎంత ఈ చీపురు ఎంత?
అమ్మా. అక్కడ 50కి వేస్తారు, 60 రూపాయలకు
ఎంతమ్మా? 60 రూపాయలకి
అమ్ముకుంటాను. మీరు ఆ 100 రూపాయలు ఇవ్వండి,
అంతేనా?
మీరు నాకు సాయం చేస్తున్నారు.
అదే చెప్పానా నేను, ఒక 10 రూపాయల లాభంతో ఈవిడ ఎండనక వానానికి వెళ్ళి తిరిగితేనే తప్ప ఈ 10 రూపాయల లాభం ఈవిడికి రావు. సరే అయితే ఈ 2 చీపుర్లు నేను తీసుకోనా?
తీసుకో.
100 రూపాయలా? సరే అయితే 100 రూపాయలు పెట్టి తీసుకుందాం. ఇదేనా నీ పడుకునే గది?
పడుకుని కదా అదే
డోర్ వేసేసాయి, మళ్ళీ ఎవరైనా వస్తారు.
తాళం వెయ్యను.
తాళం వేయదు.
అలా 2 కుక్క పిల్లలు నేను ఉంటాం ఇక్కడ.
మళ్ళీ నీకు తోడు కుక్కలు కూడా ఉన్నాయా?
2 కుక్క పిల్లలు ఉన్నాయమ్మా, 6 పిల్లి పిల్లలు ఉన్నాయి. 6 పిల్లి పిల్లలకి ఆ బాటిల్ అవి కూడేసి ఆ పిల్లలకి బిస్కెట్లు అవి కొంటాను.
చాలా గ్రేట్ కదా ఈవిడ. ఈవిడ బతకడమే కాకుండా ఏంటండి ఇటురండి,
5-6 కుక్కలు పెంచుతుంది.
ఈవిడ 5-6 కుక్కల్ని.
పిల్లిలో 7, 8 ఉంటాయి.
హుహు.
వాటికి అవే తోడు ఇక్కడ నైట్.
అదొకటి.
ఆ!
ఆవిడకి రక్షణ ఏంటంటే పిల్లులు కుక్కలే.
ఆవిడకు టైం పాస్. ఆవిడ పిల్లలు కూడా వాళ్ళేనేమో బహుశా.
నైట్ ఇక్కడ పడుకుంటుంది. అది ఎవరు ఎవరు వచ్చినా
గ్రేటే కదా!
ఆ కుక్క పిల్ల అయితే అమ్మా నన్ను
రానవు.
రానివ్వవా?
ఇలా వదలదమ్మా.
ఓహో! అందుకే తాళం వేయక్కర్లేదు.
ఆవిడ ఇక్కడ ఉంటుంది, కుక్కలు మాత్రం ఇక్కడే ఉంటాయి.
ఆ కుక్క పిల్ల అయితే నన్ను వదలదమ్మా.
అవి ఇచ్చాను కదా, అవన్నీ ఆవిడే కుక్కలు.
ఇలాగ వెళ్ళాను అనుకో, ఆ రైతు బజార్ వెళ్ళాను అనుకో, రైతు బజార్ వచ్చేస్తుందమ్మా.
ఆ! గ్రేటే.
ఎక్కడికి వెళ్తే అక్కడికి టీ నీళ్ళకి వెళ్తాను, అక్కడికే వచ్చేస్తుంది.
ఆ! హ్మ్. అవి చూడండి ఎలా కాపలాగా ఉన్నాయో.
అది కాలేజీ
ఆ! ఏనుగుల్లా ఉన్నాయి. కుక్కల్లా లేవు అవి. <chuckles> ఎంత బలంగా ఉన్నాయి.
మరి అక్కడ.
మరి నీకు బియ్యం అవి ఇస్తే వంట అది చేసుకుంటావా? ఎక్కడ వంట చేస్తావు?
పాపకిస్తే పాప వండి తెచ్చి పెడతాం.
ఏ పాప, మీ కూతురేనా?
మధ్యలో పాలనమ్మ.
నీకు ఇప్పుడు వంట అది ఎలా జరుగుతుంది?
ఆ పాపే కష్టం.
హుహు. నీ కూతురుతో నువ్వు ఉండడానికి అవ్వదు.
అక్కడ ఉండదమ్మా, ఆడపిల్ల దగ్గర ఉండకూడదు కదా, ఉండదు.
హ్మ్. ఎంత కష్టమైనా నువ్వు ఇలాగే ఎండవానికి ఇక్కడే ఉంటున్నావు తప్ప నీ కూతురు దగ్గరికి మాత్రం నువ్వు వెళ్ళట్లేదు. రమ్మని అడిగింది ఏ రోజైనా?
రమ్మంటదమ్మా, నేనే వెళ్ళను.
హ్మ్.
ఆడపిల్ల దగ్గర ఉండకూడదు కదమ్మా.
ఉండకూడదా? ఏమ్మా?
వాళ్ళు తినకపోయినా తినేసింది నా తినేసింది అంటారు. అందుకే ఉండను.
హ్మ్. హ్మ్. సరే, బియ్యం ఎక్కడ పెట్టించమంటావు? బియ్యం తెచ్చాను, బియ్యం ఎక్కడ పెట్టించమంటారు?
ఇలాగ వేసేయండి అమ్మా.
ఇక్కడ ఏమంటారా? సరే అయితే తీసుకురండి. నువ్వు కట్టుకోగలిగిన చీరలే తెచ్చాను. చీర ఇది నీకు, సరేనా?
అవును, బాగుంది.
బాగుందా? చీర, లంగా జాకెట్లు అన్నీ ఉంటాయి, సరేనా? నువ్వు బయట ఉన్నావు కదా, చలేస్తుంది, దుప్పటి కూడా తీసుకో.
Thanks అమ్మా ఇచ్చినందుకు.
<chuckles> Thanks మా. అక్కడితో లేదమ్మా, ఇంకా ఉందమ్మా నీకు. ఇంకా చీపుర్లు నీ దగ్గర చీపురు తీసుకున్నాను కదా, ఆ చీపుర్లకి డబ్బులు ఇస్తున్నాను.
అక్కర్లేదులేమ్మా, మీరే ఇస్తున్నారు నాకు డబ్బులు.
పర్లేదు, అందుకనే ఆ చీపుర్లకి కాస్తే డబ్బులు తీసుకో. ఇంకా కొంచెం ఏమైనా తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకొని బిజినెస్ కొంచెం బాగా చేసుకో, సరేనా?
Thank you అమ్మా, వెరీ వెరీ thank you తల్లి.